అందరికీ నమస్తే అండి. ఇద్దరు వ్యక్తుల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య సాన్నిహిత్యం ఎంత దగ్గరగా అయినా ఉండొచ్చు. వాళ్ళిద్దరూ కలిపి అరే ఒరే అని పిలుచుకోవచ్చు, పచ్చి పచ్చి బూతులు మాట్లాడుకోవచ్చు, బయటికి ఎక్కడికైనా తిరగొచ్చు, కలిపి మందు కొట్టచ్చు, ఏదైనా చేయొచ్చు కాక. కానీ వాళ్ళిద్దరూ కలిపి ఒక బహిరంగ సభలో పాల్గొన్నప్పుడు అక్కడ సభ సంస్కారం, సభ మర్యాద అనేది ఖచ్చితంగా పాటించాలి. వాళ్ళు ఎంత ఓన్ అయినా సరే. వీలైతే ఎన్టీఆర్ గారిని చూసి నేర్చుకోండి. వాళ్ళు సొంత ఆయన సొంత మనుషుల్ని కూడా, సొంత కుటుంబ సభ్యులను కూడా వారు వీరు అనే పిలుస్తారు. సరే, ఆ విజ్ఞత, ఆ సంస్కారం ఇప్పుడు వాళ్ళ నుంచి ఆశించడం మరీ ఎక్కువ ఆశించినట్టు అవుద్దిలే. కానీ కానీ సినీ రంగంలో కొంతమంది బహిరంగ వేదికల మీద మాట్లాడుతున్న మాటలు మరీ జుగుప్సాకరంగా ఉంటున్నాయి. రాజేంద్ర ప్రసాద్ గారు ఆల్రెడీ దాదాపుగా ఒక రెండు నెలల కిందట ఆయన ఒక సినీ వేడుకలో మాట్లాడి డేవిడ్ వార్నర్ గురించి మాట్లాడి దెబ్బతిన్నాడు ఆయన. ఆ తర్వాత ఆయన వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మళ్ళీ తాజాగా నిన్నగాక మొన్న అనుకుంటా ఎస్వి కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు, ఆయన పుట్టినరోజును కొంచెం గ్రాండ్గానే సెలబ్రేట్ చేశారు. మీడియాని పిలిచారు, సినీ పెద్దలను అందరినీ పిలిచారు, సినిమాల్లో తనతో పాటు యాక్ట్ చేసిన చాలామందిని పిలిచి సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ వేదిక మీద రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ ఆయన ఒకసారి విందాం.
అని వేరే అలిగా ఏడు ఇలా మనకు అలవాటే కదా. సత్యంగా నిన్న నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా? బుద్ధుందా లేదా నాకు? ఎన్టీఆర్ అవార్డు అంటే చప్పట్లు కొట్టరా? ఏంటి బ్రెయిన్ పోయిందా అందరికి? చెప్పి కొట్టించుకోవడం ఏంటన్నయ్య, దానికి కొట్టకపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క.
BRS party.
So ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారి మాటలు అవి. అలీని ఉద్దేశించి, కమీడియన్ అలీని ఉద్దేశించి ఏరా లామ్కో, ఏడా ఎక్కడున్నాడు ఈడు లామ్కో అని చెప్పి అలా మాట్లాడాడు. మేబీ వాళ్ళిద్దరికి ఉన్న చనువు అలా ఉండొచ్చు, అదేదో తప్పేమీ లేదు. కానీ అదంతా ఆఫ్ the record కదా. Off the record on the record కొంత ఉంటుంది కదా. వ్యక్తిత్వం, వ్యక్తిగతం, సభ మర్యాద కొంత ఉంటుంది కదా. రాజేంద్ర ప్రసాద్ మారు రాజేంద్ర ప్రసాద్ గారి వయసు మేబీ ఏడు పదుల వరకు వచ్చి ఉంటుంది, డెబ్బై ఏళ్ళు వచ్చి ఉంటుంది. దాదాపుగా ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి ఆయన సినిమాల్లో యాక్ట్ చేస్తున్నాడు. మా చిన్నప్పుడు ఆయన సినిమాలు చూస్తూనే మేము పెరిగాం. ఆయన సినిమాలు విపరీతంగా ఆకట్టుకుంటాయి, మంచి మంచి సినిమాలు. ఒకవైపు కామెడీ ఉంటుంది, ఇంకోవైపు ఎమోషన్ ఉంటుంది. మాయలోడు లాంటి సినిమా కావచ్చు, కన్నయ్య కృష్ణయ్య లాంటి సినిమాలు కావచ్చు, అండ్ రాజేంద్రుడు గజేంద్రుడు లాంటిది కావచ్చు, అండ్ పూర్తిగా అహనా పెళ్ళంట లాంటి సినిమాలు, ఆ ఒక్కటి అడక్క లాంటి సినిమాలు, ఇలా అన్ని రకాలవి ఆయన తీశారు. సో గొప్ప నటుడు, విలక్షణమైన నటుడు, తెలుగు సినీ రంగంలో అద్భుతమైన నటుడంలో తిరుగులేదు. కష్టపడ్డాడు, కష్టపడి పైకి వచ్చాడు. కానీ ఎందుకో వయసు పెరిగిన తర్వాత వయసుకు తగిన పరిణితి చూపించడంలా, వయసుకు తగిన విజ్ఞత చూపించడంలో సంస్కారహీనుడిగా మిగిలిపోతున్నాడు ఆయన. సభా సంస్కారాన్ని, సభా మర్యాదని పాటించడం లేదు. దీనికి కారణం బహుశా సినీ రంగంలో సెలబ్రిటీలకు ఉన్న అలవాట్లేనేమో.
మొన్న ఒక దర్శకుడు నక్కిన త్రినాథరావు గారు ఒక హీరోయిన్ అంశుని ఉద్దేశించి చేసిన కామెంట్లు కావచ్చు, ఆ తర్వాత ఒక ప్రొడ్యూసరు మరో హీరోయిన్ను ఉద్దేశించి చేసిన కామెంట్లు కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో డేవిడ్ వార్నర్ గురించి, ఇప్పుడేమో అలీ గురించి చేసిన కామెంట్లు కావచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా సర్దుకుపోవచ్చు. వ్యక్తిగతంగా అరే మా ఇష్టం, మాకు సాన్నిహిత్యం ఉంది, మేమేమైనా మాట్లాడతాం అంటే అది వ్యక్తిగతంగా చెల్లుద్ది. కానీ బహిరంగ వేదికలకు వచ్చేసరికి చుట్టూ మీడియా ఉన్నప్పుడు, అది రికార్డ్ అవుతున్నప్పుడు, అది రేపొద్దున టీవీల్లో వస్తుంది అనుకున్నప్పుడు సభా మర్యాద పాటించాలి. ఎందుకంటే ఎదురుగా చాలామంది ఉంటారు, సభికులు ఉంటారు, చూసేవాళ్ళు వేలాది మంది, లక్షలాది మంది ఉంటారు. ఇంత వయసు వచ్చాక ఇలా చెప్పు చెప్పించుకోవడం రాజేంద్ర ప్రసాద్ గారు కూడా తగదు. అంటే వీళ్ళు సినీ రంగంలో కొంచెం మద్యం అలవాటు ఎక్కువగా ఉంటుంది, ఖచ్చితంగా మందు తాగే వేదికలకు వస్తారు, వేదికలు ఎక్కుతారు, దాని మీద కోస్తారు. కొంతమంది కాన్ఫిడెన్స్ రావడం కోసం తాగుతారు, కొంతమంది వ్యసనానికి బానిసై తాగుతారు. మందు తాగడం కూడా తప్పే కాదు, ఎవరికి నచ్చిన లైఫ్ స్టైల్ వాళ్ళది. కానీ ఆ ప్రభావం బహిరంగ వేదికల మీద ఉండకూడదు కదా. బహిరంగంగా మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రభావం కనిపించకూడదు కదా. అరే ఈడు తాగి వాగాడు, ఇన్ని ఇంత బతుకు బతికి, ఇంత పెద్ద నటుడిగా పేరు తెచ్చుకొని, ఇన్ని అవార్డులు గెలిచి, ఇంతమందిని నవ్వించి సినీ రంగంలో ఒక పెద్ద దిక్ దిక్కుగా ఉంటూ ఏడు పదుల వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన తాగి వాగుతున్నాడు అనే అపవాదు అవసరమా రాజేంద్ర ప్రసాద్ గారు? బహుశా అంటే మీకు అంటే సినీ రంగంలో చాలామందితో మీకు పరిచయాలు ఉండి ఉండొచ్చు, చాలామంది పెద్ద పెద్దలతో మీకు పరిచయాలు ఉండొచ్చు, చాలామందితో మీరు కలిసి పనిచేసి ఉండొచ్చు, మీ ఎదురుగా వాళ్ళందరూ చిన్నవాళ్ళే కావచ్చు. కానీ మీరు వాడిన పదాలు మాత్రం అభ్యంతరకరం. అవి సభా సంస్కారాన్ని, సభా మర్యాదని పాతరేస్తున్నాయి. అందుకని మేబీ ఈరోజు రేపో ఆయన మీడియా ముందుకు వస్తారు, ఒక వీడియో రిలీజ్ చేస్తారు. నేను మాట్లాడిన వైరల్ అయ్యాయి, అది నేను ఉద్దేశించి మాట్లాడలేదు, మా ఇద్దరు కొన్న చనువు కొద్దీ మాట్లాడాను, కొన్ని మీడియా వాళ్ళు వక్రీకరించారని మేబీ ఆయన చెప్తే చెప్పొచ్చు కాక. కానీ ఆల్రెడీ వెళ్ళాల్సింది వెళ్ళిపోయింది, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. Thank you.